Welcome to Ganesh studies. ఈరోజు మనము సంచార జీవనం నుండి స్థిర జీవనం వరకు అనేటువంటి హిస్టరీ ఏరియా మీద మనము కులంకుషంగా బిట్స్ అనేది మనము హండ్రెడ్ పర్సెంట్ చూద్దాము. ఇది జస్ట్ ఈ వీడియో మహా అంటే మీకు ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఈ ట్వంటీ మినిట్స్ ఈ వీడియో చూడండి, ఒక బిట్ అనేది మీరు DSCలో మీరు ఎత్తుకొచ్చేస్తారు, ఎస్జిటి వాళ్ళు మరియు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు. చూద్దాం, వెళ్ళిపోదాం. అందులో ఫస్ట్ క్వశ్చన్ ఏమన్నా చూడండి, భారత ఉపఖండంలో కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం నివసించే ప్రజల్ని ఏమని పిలిచేవారు అని అన్నాడు. ఏమని పిలుస్తారు అని అంటే ఆహార సేకరణ వేటగాళ్ళు అని పిలుస్తారు వాళ్ళు. ఆహార సేకరణ వేటగాళ్ళు అని పిలుస్తారు. సెకండ్ ప్రశ్న, ఆది మానవుడు ఏ అటవీ ధాన్యాలను సేకరించేవాడు అని అంటే ఏమిటి? కాయలు, అడవిలో దొరికేటువంటి కాయలు, అండ్ then గింజలు, మరి అదేవిధంగా పండ్లు, సో రైట్ తినేదానికి ఉపయోగపడేటువంటి వేర్లు, వీటిని సో రైట్ అడవి ప్రాంతాల్లో సేకరించేవాడు ఆది మానవుడు అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఒక అంశం. సో మూడో ప్రశ్న, ఆది మానవుడు ఆహారం కొరకు వేటిని సేకరించేవాడు అని అన్నాడు. ఆహారం కోసం ఏం సేకరించేవాడు? జంతువులను, అంటే అడవిలో ఉన్న జంతువులను సేకరించుకునేవాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే కొన్ని కొన్ని కీలకమైనటువంటి అంశాల్లో భాగంగా రైట్ ఓకేనా, కొన్ని రైట్ ఓకేనా పక్షులను వేటాడేవాడు, అదేవిధంగా గుడ్లు, సో చేపలను సేకరించుకునేవాడు. ఇది ఆకారంలో ఆహారం కోసం ఆది మానవుడు ఎటున్న సేకరించినటువంటి అంశాలు. ఏది? జంతువులను వేటాడటం, పక్షులను కూడా వేటాడటం, మరియు గుడ్లు తెచ్చుకోవటం, అదేవిధంగా చేపలను సేక సేకరించడం. ఇవి ఆది మానవుడు ఆహారంలో సేకరించినటువంటి ఐటమ్స్. ఓకే, నెక్స్ట్ మరొక పాయింట్, నాలుగో ప్రశ్న, ఆది మానవుడు వేట వేట ఆహార సేకరణ ఏ విధంగా చేయాలో తన పూర్వీకుల నుండి సో రైట్ ఓకే ఏ విధంగా తెలుసుకునేవాడు అన్నాడు. ఏ విధంగా తెలుసుకునేవాడు అన్నాడు. Very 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 important. ఏ విధంగా తెలుసుకునేవాడు అంటే ఆయన పాటల రూపంలో మరియు కథల రూపంలో తెలుసుకునేవాడు. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. నెక్స్ట్ మరొక ప్రశ్న, ఆది మానవులు వేటిని వస్త్రాలుగా ధరించేవారు? ఏటిని ధరించారు వస్త్రాలుగా అంటే జంతు చర్మాలను మరియు ఆకులను వస్త్రాలుగా ధరించేవాడు ఆ రోజు ఆది మానవుడు. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఆది మానవులు ఏ విధంగా ఉండేవారు అని అనేవాడు. అంటే అడు అడవులో ఏ విధంగా ఉండేవాళ్ళు అంట. ఏ విధంగా ఉండేవాళ్ళు అంటే వాళ్ళు చిన్న చిన్న సమూహాలుగా మరియు గుంపులుగా గుంపులుగా ఉండేవారు. చిన్న చిన్న సమూహాలు మరియు గుంపులు గుంపులుగా ఉండేవారు.
నెక్స్ట్, సో ఆది మానవులు ఎక్కడ నివసించేవారు అన్నాడు. Very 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 important bit ఇది. ఎక్కడ నివసించేవారు? వాళ్ళు గుహల్లో నివసించేవారు. మరి అదే విధంగా చెట్లు నీడలో నివసించేవారు. అదేవిధంగా రాతి స్థావరాలలో నివసించేవారు. అంటే పెద్ద రాయి ఉంటది కదా, ఆ రాయి కొండ కొండ మన కొండ ప్రాంతాల్లో రాయిలు ఉంటాయి, సో చదునుగా ఉంటాయి, ఆ రాయిల మీదే కొనుక్కునేవాళ్ళు. రైట్, చెట్లు కింద నివసించేవారు. అదేవిధంగా గృహాలు చేసుకుని గృహాల్లో ఉండేవాడు. ఈ మూడు స్థావరాల్లో ఆది మానవుడు నివసించేవాడు అనే విషయం మనము చెప్పుకోవచ్చు. మంచి బిట్లు ఎలా ఉన్నాయి చూడండి మన గణేష్ స్టడీస్ లో. నెక్స్ట్ మరొకటి ప్రశ్న, మరొక ఏరియాస్కి వెళ్ళిపోతాం. ఎనిమిదో ప్రశ్న, ఆహారం కోసం తరచుగా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళే వారిని ఏమని పిలుస్తారు? మీకు తెలిసిందే, సంచార జీవులు అని అంటారు. ఏ జీవులు? సంచార, సంచరిస్తూ ఉంటారు ఒక చోట నుంచి ఇంకో చోటికి ఆహారం కోసము. ఓకేనా? జంతువులను ఎదుర్కొంటూ ఒక చోట నుంచి ఒక చోటికి వెళ్ళిపోతూ ఉంటారు. నెక్స్ట్, ఆహార సేకరణలో ఆది మానవుడు ఆహారాన్ని సేకరించడంలో ఎటుకంటే పాల్గొనేవారు ఎవరు అని అన్నాడు. ఆహారం కోసం పురుషులు వెళ్ళేవాళ్ళు, స్త్రీలు వెళ్ళేవాళ్ళు, పిల్లలు కూడా ఆహార సేకరణలో వీళ్ళు ముగ్గురు వెళ్ళేవాళ్ళు అనే విషయం మనం చెప్పవచ్చు. పురుషుడు, స్త్రీలు, పిల్లలు. నెక్స్ట్ పదో పదో ప్రశ్న, ఆది మానవుడు సేకరించిన ఆహారాన్ని ఏ విధంగా పంచుకునేవారు అని అన్నాడు. అంటే అడవిలో ఒక జంతువును కొట్టేశాడు, ఓకేనండి, అది తీసుకొచ్చాడు, ఏ విధంగా పంచుకునేవాడు అని అంటే సో సమూహంగా లేదా గుంపులుగా దాన్ని పంచుకునేవాడు అందరూ. అంటే పది మంది ఉంటే పది మందికి గుంపుకి ఇతను తీసుకొచ్చినటువంటి ఆహారాన్ని పంచేవాడు. Okay right. Next right, పదకొండవ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో నేటికి ఆహార సేకరణ వేటపై ఆధారపడిన జీవనం సాగిస్తున్నటువంటి తెగలు ఏవి అని అన్నాడు. ఏ తెగలు? చెంచులు మరియు యానాదులు అనే విషయం మనం చెప్పవచ్చు. ఇందులో ఆప్షన్ చెంచులకే ఎక్కువ ఇంపార్టెంట్ అవ్వాలి. ఈ చెంచులు అధిక మోతాదులో ఏ అరణ్యాలు ఉన్న ఉన్నారని అంటే అరణ్యాలు అడిగినాడు అనుకుంది, అప్పుడు నల్లమల్ల అరణ్యాలు అనే విషయం మనం చెప్పవచ్చు. రైట్, ఓకేనా? సరే, నెక్స్ట్ మనకు పన్నెండో ప్రశ్న, ఆది మానవులు సంచార జీవనానికి కారణాలు ఏవి? అంటే వాళ్ళు సంచరిస్తున్నారు కదా జీవనం, కారణం ఏంటి? చూడు, జంతువులను అన్వేషించుకుంటూ సంచరిస్తారు. తర్వాత పండ్లు ఎక్కడెక్కడ దొరుకుతాయని చెప్పేసి అన్వేషిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇతర మానవుల సమూహాన్ని కూడా సో అన్వేషించుకుంటూ వాళ్ళు సంచరిస్తూ వాళ్ళు వెళ్ళిపోతా ఉంటారు. జంతువుల కోసం సంచరిస్తూ ఉంటారు, పండ్ల కోసం సంచరించుకుంటాడు, ఇంకో మనుషుల యొక్క సమూహాన్ని రైట్ ఇతర మానవ సమూహాన్ని అన్వేషించుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి ఆది మానవుడు సంచార జీవనానికి కారణాలు ఏవి అని అంటాడు. ఇవి జాగ్రత్త పెట్టండి. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో మరొక స్లైడ్లోకి వెళ్ళిపోదాం. సో పదకొ పద్నాలుగో ప్రశ్న, ఆది మానవుడు నిప్పును కనుగొన్నాడు, నిప్పును పవిత్రంగా భావిస్తున్నాడు, ఆ నిప్పు వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని అన్నాడు. నిప్పు వల్ల ప్రయోజనం ఏంటి? వంట వార్పు చేసుకోవచ్చు, ఫస్ట్ ప్రయోజనం. రెండోది, గృహంలో వెలుతురు కోసము నిప్పును వాడవచ్చు, లేదా ఏదన్నా జంతు క్రూర మృగాలు నిప్పును చూసి భయపడి వెళ్ళిపోతాయి కాబట్టి ఓట్ల కోసం ఉపయోగించవచ్చు. చూసారా? మరి అదే విధంగా చూసినట్టే రైట్ ఓకేనా, చక్కటి చక్కకు చెక్కకు గట్టిపరిచే ఉపయోగించ గట్టిపరిచే దాన్ని కూడా నిప్పును మనము ఉపయోగిస్తారు. Okay right. ఇవి సో అంటే నిప్పును కనుక్కోవటం వల్ల కలిగినటువంటి ప్రయోజనాలు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక స్లైడ్లోకి వెళ్ళిపోతాం. మరొక ప్రశ్న, పదహైదు ప్రశ్న, జంతువుల వేటకు ఆది మానవుడు వేటిని తయారు చేసుకున్నాడు అన్నాడు. జంతువుల వేట కోసం ఏం చేశాడు? విల్లు అనేటువంటి దాన్ని దాన్ని తయారు చేసుకున్నాడు. మరి అదేవిధంగా అంబులాను కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఈ రెండింటిని తయారు చేసుకున్నాడు జంతువుల్ని వేటాడే దానికోసం ఆది మానవుడు. నెక్స్ట్ పదహారు ప్రశ్న, ఆది మానవులకు చెందిన అనేక రాతి పనిముట్లను అంటే పురా పనిముట్లను పురావస్తు శాస్త్రవేత్తలు ఏ జిల్లాలో కనుక్కున్నారంట? అంటే అధిక మోతాదులో రాతి పనిముట్లు దొరికినాయంట. ఏ జిల్లాలంటే అది కర్నూలు జిల్లా అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. Very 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 important. నేను చెప్తున్నాను ఈ యొక్క లెసన్స్ లో ఏది సంచార జీవనం నుండి స్థిర జీవనం అనేటువంటి లెసన్లో మ్యాక్సిమం మీకు ముప్పై మూడు ముప్పై నాలుగు ప్రశ్నలు వచ్చినాయి అంతే. ఓకేనా? ఇందులోనే మీకు బిట్టు ఒక బిట్ కన్ఫర్మ్. నెక్స్ట్ పదిహేడు ప్రశ్న, సో ఏ ప్రాంతంలో కొన్ని వందల గృహలు ఉన్నాయి అన్నాడు. ఎక్కడున్నాయి వందల గృహలు? బేతంచెర్ల మరియు బనగానపల్లి అనేటువంటి దాంట్లో సో మనకు ఎక్కువ మోతాదు ఉన్నాయి. ఇవి ఈ రెండు ఏది బేతంచెర్ల మరియు బనగానపల్లి అనేటువంటి గృహలు ఏ జిల్లాలో ఉన్నాయంటే పూర్వం వచ్చేసేమో కర్నూలు జిల్లా, ప్రస్తుతం అని పదం అంటే నంద్యాల జిల్లా అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. శ్రీశైలం మల్లికార్జున స్వామి కూడా నంద్యాల జిల్లా కిందకే వస్తాడు, శ్రీశైలం కూడా. Okay right. Next మనకున్నటువంటి ప్రశ్నలో పద్దెనిమిదో ప్రశ్న, బెలూన్ గృహలు ఏ జిల్లాలో కలవు? ఇప్పటికే మీకు తెలుసు బెలూన్ గృహలు ఏ జిల్లాలో ఉన్నాయనుకోండి, అప్పుడు ఏమన్నా సో కర్నూలు జిల్లా అని చెప్పాలి. లేదా అనుకోండి సో బెలూన్ గృహలు బెలూన్ గృహలు ప్రస్తుతం ఏ జిల్లా, ప్రస్తుతం అని పదం అనుకోండి నంద్యాల జిల్లా అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న తోటి ఎముకలతో చేసిన పనిముట్లు రైట్ ఇక్కడ ముచ్చట్లుగా సో సో ముచ్చట్ల మరియు చింతమాను గని గృహలో కలవు. ఇవి ఏ జిల్లాలో అంటే ముచ్చట్ల మరియు చింతమాను గని అనేది ఏ జిల్లాలో ఉన్నది అని అన్నాడు. ఏ జిల్లాలో ఉన్నాయి? కర్నూలు జిల్లాలో ఉన్నాయనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఇరవై ప్రశ్న, ఎముకలతో తయారు చేసిన ఆది మానవుల యొక్క ఆయుధాలు లభించిన ప్రాంతం ఏదన్నాడు. ఏది? ముచ్చట్ల మరియు చింతమాను గని. అసలు భారతదేశం ఇంకెక్కడ లభించలా, ఇక్కడ మాత్రమే లభించాయనే విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి.
నెక్స్ట్ ఇరవై ఒకటి ప్రశ్నలోకి మనం వెళ్ళిపోదాం. ఇరవై ఒక ప్రశ్నలు ఏముందో చూడండి. గృహలు రెండు గోడలపై రాతి స్థావరాలపైన, అంటే గృహల గోడలపైన రాతి స్థావరాల పైన ఆది మానవుడు వేసినటువంటి చిత్రాలు ఏవి అని అన్నాడు. ఏ చిత్రాలు వేసాడంటే జంతువులను వారు వేటాడేటువంటి సంఘటనల మీద ఆ చిత్రాలు వేయటం అనేది జరిగింది అనే విషయం మనము చెప్పవచ్చు. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, ఆది మానవుడు చిత్రించుటకు ఉపయోగించినటువంటి వస్తువులు ఏవి అంటే పెయింటింగ్ వేస్తున్నాడు కదా ఆది మానవుడు, ఆ పెయింటింగ్ వేసే దానికోసం ఆది మానవుడు వాడినటువంటి ఏవి అన్నాడు. రంగులు వాడాడు, బ్రష్ను వాడాడు. ఆ రంగుల్లో కూడా కొవ్వును కలిపాడు. బ్రష్ కావాలి కదా, ఎదురును వాడాడు. బ్రష్ కోసము ఎదురును వాడటం అనేది జరిగిందనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ చూడండి ఇరవై మూడు ప్రశ్న, ఆది మానవుడు కొన్ని రంగురాళ్లను పిండి చేసేవాడు. దీనికి ఏమి కలిపి కలిపి చిత్రాలు వేసేవారు. దానికి ఏం చేశారు? జంతు కొవ్వును పూయటం అనేది జరిగింది. ఓకేనా, రైట్. ఇలాంటి రైట్. నెక్స్ట్ మనకు మరొక ప్రశ్న, ఇరవై ఐదో ప్రశ్న, ఆది మానవుడు చిత్రించుటకు బ్రష్లను ఉపయోగించేవాడు. వీటికి వీటిని దేనితో తయారు చేస్తారన్నాడు. ఎదుర కుంచెలతో ఆ బ్రష్ను తయారు చేసేవాడు అంటమాట ఆది మానవుడు. రైట్. మరొక ప్రశ్న, ఇరవై ప్రశ్న, చింతగుంట గ్రామము ఒక అంటాడు, అది రాతి స్థావరం. ఆ చింతగుంట అనేటువంటి గ్రామం అనేది రాతి స్థావరం, అంటే రాయి ఉంటది, చదునుగా ఉంటది. ఆ రాయి పైన జనాలు వచ్చి కూర్చొని కొనుక్కుని నిద్రపోయేవాడు అనమాట. రైట్. నెక్స్ట్ ఇరవై ఏడు ప్రశ్న, చింతగుంట గ్రామం ముద్దనూరు అనేటువంటి ముద్దనూరు మండలంలో కలదు. మరి ఇది ఏ జిల్లాలో ఉన్నది అన్నాడు. ఏ జిల్లాలో ఉంది? వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్నదనే విషయాన్ని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ సో ఇరవై ఎనిమిదో ప్రశ్న, చింతగుంట రాతి స్థావరంలో ఆది మానవుడు ఎరుపు తెలుపు రంగులతో ఎన్ని చిత్రాల పైగా గీసినాడు అని అంటాడు. ఎన్ని చిత్రాల పైగా అంటే రెండు వందల పై చిత్రాలుగా సో గీశాడనే విషయాన్ని మనము చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు ఇరవై ఎనిమిదో ప్రశ్న, తెలుపు రంగులో ఎన్ని చిత్రాలు కలవు అని అన్నాడు. అంటే వైట్ పెయింటింగ్ లో వైట్ పెయింటింగ్ లో ఎన్ని చిత్రాలు ఉన్నాయంటే అక్కడ అని అంటే పది చిత్రాలు ఉన్నాయనే విషయం మనం చెప్పవచ్చు చింతకుంట దగ్గర. నెక్స్ట్ ఇరవై తొమ్మిది, చింతకుంట గ్రామంలో గల చిత్రాలలో మోపురం గలటువంటి ఎద్దు చిత్రం ఏ రంగులో ఉన్నది అని అన్నాడు. ఎద్దు పెయింటింగ్ వచ్చేసేమో ఎరుపు రంగులు వేస్తున్నారు. ఏ రంగులు వేస్తున్నారు? ఎరుపు రంగులు వేస్తున్నారు. పది తెలుపు రంగులో ఉన్నటువంటి చిత్రాలు ఉన్నాయి. ఓకేనా, రెండు వందల పై చిలుకు ఉన్న విషయాన్ని అక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి దాంట్లో ముప్పై ప్రశ్న, ఎద్దులు ఆవుల గుంపు అంటే ఎద్దులు ఉంటాయి, ఆవులు ఉంటాయి, గుంపులు. సో గుంపు గుహలు ఎక్కడ కలవు అని అన్నాడు. ఎక్కడున్నాయంటది? చింతగుంట అనేటువంటి గ్రామంలో ఉన్నాయి. మరి చింతగుంట అనే గ్రామం ఏ మండలం ఉంది? ముద్దనూరు అనే మండలం. మరి ముద్దనూరు అనేటువంటి మండలం, చింతనూరు అనేటువంటి విలేజ్ ఏ జిల్లాలో ఉన్నాయి? వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్న విషయం మనం చెప్పవచ్చు.
నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో చింతకుంట రాతి స్థావరంలో ఏ చిత్రాలు ఉన్నాయన్నాడు. ఏ చిత్రంలో ఈ జింక గురించి జింక బొమ్మ వేస్తున్నారు, దుప్పి బొమ్మ వేస్తున్నారు, నక్క బొమ్మ వేస్తున్నారు, కుందేలు బొమ్మ వేస్తున్నారు, పక్షి బొమ్మ వేస్తున్నారు, మరి మానవ చిత్రాలు కూడా వేస్తున్నారు. మరి విల్లు, మరి అంబురా ధరించినట్టు అంబురా ధరించినటువంటి మానవులు, ఎవరికైనా ఎద్దు, ఇవన్నీ చిత్రాలు కూడా చింతగుంట రాతి స్థావరం దగ్గర వేశారనే విషయాన్ని మనం చెప్పవచ్చు. రైట్, ఓకేనా. నెక్స్ట్ మరొక ప్రశ్న, ముప్పై రెండు ప్రశ్నలకి మనం వెళ్ళిపోదాం. ఏముంది మనకు ముప్పై రెండు ప్రశ్న? చింతగుంట రాతి స్థావరంలో ఉన్న చిత్రాలలో కెల్లా ఆకర్షమైనటువంటి చిత్రం ఏదన్నాడు, లేదా అత్యున్నతమైన శిఖరం ఏద అత్యున్నతమైన చిత్రం ఏదంటాడు? అప్పుడు ఎద్దు బొమ్మలు అనే విషయం మనము చెప్పాలి. ఎద్దు చిత్రాలు, ఎద్దు చిత్రాలు చాలా ఆ ఆకర్షణగా ఉంటాయంట అక్కడ, ఎక్కడ చింతగుంట అనేటువంటి ఊర్లో. రైట్, నెక్స్ట్ ముప్పై మూడు ప్రశ్న, మానవుణ్ణి నాగరికత మానవుణ్ణి నాగరికత ఏ యుగంతో ప్రారంభమైంది అన్నాడు? రాతి యుగంతో ప్రారంభమైంది విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ముప్పై నాలుగు ప్రశ్న, భూమిపై వ్యవసాయానికి రైట్ పశు పశు పోషణకు అవసరమైనటువంటి వాతావరణం ఏర్పడినటువంటి కాలం అంటాడు. ఎన్ని వేల ఎన్ని వేల సంవత్సరాల క్రితము? పన్నెండు వేల సంవత్సరాల క్రితమే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడిందనే విషయాన్ని మనము చెప్పవచ్చు. రైట్, ఓకేనా. నెక్స్ట్ మరొక ప్రశ్నలో మరొక ప్రశ్న, మానవుడు క్రమంగా ఏ పంటలు పండించాడు అన్నాడు. క్రమంగా ఏ పంటలు పండించాడంటే వరి పంట, గోధుమ పంట, బార్లే, పప్పులు, పెసలు, మరియు శనగలు, సో అదేవిధంగా మునగ పంటలు అనేది క్రమేణా పెంచుకుంటూ వచ్చాడు విషయం మనం చెప్పవచ్చు. అంటే పన్నెండు వేల సంవత్సరాల క్రితం వాతావరణం అనుకూలించింది కాబట్టి, దేనికి వ్యవసాయానికి అనుకూలించింది కాబట్టి సో రైట్ ఒక వ్యవసాయం చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ మనకు తెలిసిందే కదా, పంటలు డిసైడ్ చేసేది ఏంది? వాతావరణం కూడా డిసైడ్ చేస్తుంది, వర్షపాతం డిసైడ్ చేస్తుంది. ఓకే రైట్. నెక్స్ట్ మనకు ఆది మానవులు స్థిర జీవనం జీవనకు ప్రధానమైన కారణం ఏంది? ఒక దగ్గర ఆది మానవుడు ఏం చేసాడు? స్థిరంగా అప్పుడు దాకా సంచరిస్తా ఉన్నాడు, ఇప్పుడు స్థిరం ఏర్పరచుకున్నాడు. స్థిరం ఏర్పాటు చేసుకున్న ప్రధాన కారణం ఏంటంటే వ్యవసాయ రంగమే. ఓకే రైట్, ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసినటువంటి కాలాన్ని ఏమంటారు అన్నాడు. కొత్త పనిముట్లతో నవీన శిలాయుగం అంటారు, లేదా కొత్త రాతి యుగం అని పిలవటం అనేది జరుగుతుంది. ఓకే రైట్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటిది లాస్ట్ స్లైడ్ లో చూడండి, లాస్ట్ స్లైడ్ ఉంది, నవీన శిలాయుగపు పరికరాలు లభించినటువంటి ప్రాంతాలు ఏమన్నాడు. నవీన శిలాయుగంకి సంబంధించినటువంటి పరికరాలు ఆ ఎక్కడ శాస్త్రజ్ఞులు కనుక్కొనటం జరిగింది పురావస్తు శాస్త్రవేత్తలు అంటే నంద్రా గ్రామం. మరి ఈ నంద్రా గ్రామం అనేటువంటిది ఏ ఏ ఏ రాష్ట్రంలో ఉందంటాడు? మధ్యప్రదేశ్ లో ఉన్నదనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఇక్కడ ఏం దొరికినాయి అంటే రైట్ ఓకేనా, రాతి పనిముట్లు బయటపడ్డాయి. నవీన రాతి పనిముట్లు బయటపడ్డాయి అనే విషయం చెప్పవచ్చు నందగ్రామంలో. మరి సో నెవాసో నెవాసో అనేటువంటి గ్రామంలో కూడా మనకు పనిముట్లు దొరికినాయి. ఇది నవీన శిలాయుగానికి సంబంధించిన పనిముట్లు దొరికినాయి. ఎక్కడ? నెవా నెవాసో అనేటువంటి ఊళ్ళు. మరి నెవాసో అనేటువంటి విలేజ్ ఏ రాష్ట్రంలో ఉందంటాడు? మహారాష్ట్ర అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. మంచి బిట్లు ఇవి. ఈ బిట్టి నెవా సో నెవాసో కానీ నందగ్రామం కానీ very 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 important. Belum గృహలు ఎక్కడ ఉన్నాయంటాడు, బేతంచెర్ల ఎక్కడ ఉన్నాయంటాడు, బనగానపల్లి ఎక్కడ ఉన్నాయంటాడు. ఓకే, సో రైట్, ఓకే, ఇవన్నీ very very important points. Next మనకుంటే మరొక పాయింట్ చూడు, ప్రపంచవ్యాప్తంగా నదీలోయ నాగరికతలు వర్ధిల్లినటువంటి నాగరికతలు ఏమన్నాడు? మెసపటోమియా రెండు నదుల మధ్యలో ఉన్నదే కదా మెసపటోమియా. ఈజిప్ట్ నైల్ నది వరప్రసాదం కదా ఈజిప్ట్. మరి అదేవిధంగా మనకు సింధు సింధు లోయ ప్రాంతం, సింధు నది, సింధు నది మనకు గగ్రా నది ఉన్నాయి కదా మనకు. సో ఈ నది ప్రాంతాల్లో మనకు ఏది మన నాగరికత, మరి చైనా నాగరికత, ఎల్లో రివర్స్ ఉన్నది కదా దాని దగ్గర ఉన్నటువంటి. కాబట్టి ఇక్కడ ఈ మెసపటోమియా కానీ ఈజిప్ట్ కానీ సింధులోయ నాగరికత కానీ ఇవన్నీ కూడా మనకు నదిలోయ నాగరికతలు అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. నాగరికతలోకెల్లా మొట్టమొదటి నాగరికత ఏదంటే మెసపటోమియా నాగరికత అనే విషయం చెప్పవచ్చు. రైట్. అదేవిధంగా నైలు నదికి ఆధారంగా వచ్చినటువంటి నాగరికత ఏదంటే ఈజిప్ట్ నాగరికత అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. Okay right, thank you.